చింటు ఉడుత చాలా చురుకైనది, కాని కొంచెం మతిమరుపు. శీతాకాలం కోసం గింజలను సేకరించడంలో బిజీగా ఉంది. అయ్యో, నా మొదటి గింజల మూట ఎక్కడ పెట్టానో మర్చిపోయానే అని తల గోక్కుంది. చింటు చెట్టు పైకి చూసింది. అక్కడ కొమ్మమీద జ్ఞాని గుడ్లగూబ కూర్చుని ఉంది. జ్ఞానిగారు, నా గింజలు ఎక్కడ ఉన్నాయో మీరు పైనుంచి చూడగలరా అని అడిగింది. జ్ఞాని తన పెద్ద కళ్లను అటూ ఇటూ తిప్పింది. ఆ పొద వెనుక చూడు చింటూ, అక్కడ ఏదో మెరుస్తోంది అని తన రెక్కతో దారి చూపింది. చింటు పరుగెత్తుకుంటూ పొద దగ్గరకు వెళ్ళింది. అక్కడ దాని గింజల మూట ఉంది. కాని అయ్యో, తన ఇంటికి వెళ్లే దారిలో ఒక పెద్ద బండరాయి అడ్డంగా ఉంది. ఇప్పుడు దీన్ని ఎలా దాటాలి అని చింటు దిగులుగా చూసింది. అప్పుడే అటుగా భీం ఎలుగుబంటి వచ్చింది. భీమన్నా, నువ్వు చాలా బలవంతుడివి కదా, దయచేసి ఈ రాయిని పక్కకు జరుపుతావా అని చింటు బ్రతిమాలింది. భీం నవ్వి, ఓస్, ఇంతేనా అని తన బలమైన పంజాతో రాయిని సులభంగా పక్కకు నెట్టింది. దారి ఇప్పుడు ఖాళీగా ఉంది. ధన్యవాదాలు భీమన్నా అని చింటు సంతోషంగా అంది. కాని కొన్ని గింజలు నేలమీద ఉన్న ఒక చిన్న పగులులో పడిపోయాయి. చింటు చెయ్యి లోపలికి వెళ్లలేదు. అప్పుడే చిట్టి ఎలుక అటుగా వచ్చింది. ఏమైంది చింటూ అని అడిగింది. నా గింజలు ఈ పగులులో పడిపోయాయి అని చింటు చెప్పింది. ఫర్వాలేదు, నేను తీస్తాను అంది చిట్టి. చిట్టి చిన్నగా ఉండటంతో సులభంగా పగులు లోపలికి దూరి ఒక్కొక్క గింజను బయటకు తెచ్చింది. చింటు కళ్ళు ఆనందంతో మెరిశాయి. చింటు తన స్నేహితులందరికీ ధన్యవాదాలు చెప్పింది. మీరు లేకపోతే నా పని అయ్యేది కాదు. స్నేహితులుంటే ఎలాంటి సమస్యనైనా పరిష్కరించవచ్చు. అందరూ కలిసి సంతోషంగా గింజలు పంచుకున్నారు.